శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపు ఆగస్టు ఒకటవ తేదీ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులకు అనేక రకాలైనటువంటి శుభయోగాలే కనిపించబోతూ ఉన్నాయి. ఇంట్లో శుభకార్యానికి సంబంధించిన శుభవార్త వినబోతున్నారు. బంధువులు మిత్రుల యొక్క అభినందనలు మేషరాశి వారు అందుకోనున్నారు. ఇక ఈ మేషరాశి వారికి ఆర్థిక పరంగా వృద్ధి చేకూరబోతూ ఉంది. ధన మార్గ ప్రయత్నాలు రేపటి రోజున వేగవంతం అవుతాయి. ఆకస్మిక ధనయోగం కనిపించే సూచనలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు రేపటి రోజున పనులు వేగవంతం అవుతాయి. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆర్థిక మార్గ ప్రయోజనాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో చక్కటి ఫలితాలే పొందబోతున్నారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించబోతూ ఉంది. ఉద్యోగపరంగా ప్రమోషన్ పొందే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ మేషరాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా నూతన పెట్టుబడులు అనుకూలిస్తాయి. మీ పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఏదైనా బిజినెస్ పరంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే పూర్తి రీసెర్చ్ చాలా అవసరం. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ప్రయాణాలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. విద్యార్థులకు విద్యాపరంగా బాగుంది. చదువులలో ముందు ఉండేందుకు చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఇక తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ వెళ్లేందుకు మేషరాశి వారు సన్నాహాలు సిద్ధం చేసుకోనున్నారు. కుటుంబ పరంగా బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులలో ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. ఇంట్లో ఐకమత్యత ఏర్పడుతుంది. ఇక వివాహాది ప్రయత్నాలు చేసేటటువంటి మేషరాశి వ్యక్తులకు మీ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. వివాహ బంధంలోకి మేషరాశి వారు అడుగుపెట్టేందుకు సమయం వచ్చేసింది. ప్రేమికులకు అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు మీ పెద్దల వరకు వెళ్తుంది. ప్రేమ పెళ్లి జరిగే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు మదిలో అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు లలిత సహస్రనామ పారాయణ చేయడం, లక్ష్మీ అష్టకం పఠించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.